Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు? ఆల్రెడీ మీకు పార్ట్ వన్లో మా wedding anniversary మా ఇంట్లో ఎలా జరిగింది అనేది చూపించాను కదా. సో ఇప్పుడైతే మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము. అక్కడ ఏం చేశాను అన్నది ఈ వీడియోలో చూసేయండి.
సో మార్నింగ్ అయితే అన్నీ క్లియర్ అయిపోయాయి కదా, భోజనాలు అయిపోయాక గిన్నెలు అన్నీ తోమేసుకున్నాక ఒక గంట పడుకొని అందరం రెస్ట్ తీసుకున్నాం. సో ఇప్పుడైతే ఈవినింగ్ బయటకు వెళ్తున్నాం. మా ఫ్రెండ్ వాళ్ళైతే మాకు ఇన్వైట్ చేశారనమాట, డిన్నర్కి రమ్మని ఇన్వైట్ చేశారు. సో ఇప్పుడైతే వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం. ఆల్రెడీ మా పాప బాబు దిగిపోయారు. సో ఇప్పుడైతే మా పాపను మా వారు దిగిపోయారు, నేను మా బాబు వస్తున్నాము. ఇప్పుడు రంజాన్ కదా, ఇప్పుడు మంచి ఇఫ్తార్ స్టై టైం అయ్యింది. ఫ్లోర్ మొత్తం ఏదో నాన్ వెజ్ స్మెల్ అయితే వచ్చేస్తుంది.
వీడియో తీసుకున్నారు ఏం.
ओ क्या हाल है?
हाँ सर, कैसे हैं?
बस सिंगाड़ा है क्या?
जी है।
वो दस सिंगाड़ा थोड़ा पार्सल करो और चटनी थोड़ा ज़्यादा चटनी मिलेगा कुछ।
क्या करें, पानी दे दो।
शुक्रिया भाई।
సో మా ఫ్రెండ్స్ కోసం అయితే సమోసా తీసుకుంటున్నాం అక్కడ వాళ్ళ ఇంటికి వెళ్ళి తినడానికని. నేనైతే ఇక్కడ మిర్చి బజ్జీ తీసుకున్నాను. సో ఇప్పుడు ఇది ఎలా ఉంటుందో టేస్ట్ చేస్తా.
లత, అలాగే అలాంటి షేప్ ఏంటమ్మా అది?
బాగుంది, కొంచెం బైండింగ్ ఎక్కువ అయింది. అసలు స్పైసీనే లేదు. ఏదైనా సరే ఇలాంటి ఫాస్ట్ ఫుడ్ అవన్నీ కూడా ఇక్కడ మనకేం బాగో, మన ఇండియాలో బాగున్నట్టు చాటు, పానీపూరి ఇలాంటి బజ్జీలు ఇవన్నీ కూడా ఇక్కడ మిస్ అవుతాం మనం. సో ఇదిగోండి ఇప్పుడే వచ్చేసాము. మా వారైతే కార్ పార్కింగ్ చేయడానికి వెళ్ళారు. వీళ్ళ బిల్డింగ్ చూపిస్తాను చూడండి, చాలా బాగుంటుంది. చక్కగా చెట్లు అవి ఉంటాయి. ఇదిగో చూడండి, చక్కగా ఇక్కడ ఇలా ఒక చిన్న ప్లే ఏరియా లాగా చిన్న గార్డెన్ లా ఉంటుంది. ఇక్కడ ఏమైనా ఫొటోస్ తీసుకోవాలన్నా ఈవినింగ్ టైం అలా జస్ట్ ఇలా నిల్చొని చిల్ అవ్వాలన్నా బాగుంటుంది.
ఫ్లవర్స్ ఉండేవి, ఫ్లవర్స్ ఉండేవి.
ఇది వచ్చేసి వాళ్ళ బిల్డింగ్. ఇంకా ఎక్కువ మొక్కలు ఉండేవి, మేబీ ఎండలు కదా ఇప్పుడు, అందుకనే ఏమో కొన్ని కట్ చేసేసినట్టున్నారు. సెన్సర్స్ ఇవి, మనం వచ్చేటప్పుడు లైట్స్ ఆన్ అవుతాయి, మనం వెళ్ళిపోతే మళ్ళీ క్లోజ్ అయిపోతాయి.
ఎలక్ట్రిసిటీ సేవ్ చేస్తుంది.
బాగున్నారా? Hi Venky.
Hello. Hi. Hi.
Hi.
Phone number ఉంది కదా?
చింతపండు గుజ్జా ఇది. ఇది పల్లీలు నువ్వులు వేయించి పొడి చేసుకున్నాం.
పొడి, ఇది ఉప్పు, కారం,
ఉప్పు కారం అన్నీ ఇందులో వేసేస్తాం, బెల్లం కూడా.
కొంచెం బెల్లం.
ఓకే. ఇదిగోండి పచ్చి పులుసు ఇది, అన్నీ పచ్చియే వేసుకుంటాము.
సో ఇదిగోండి పచ్చి పులుసులో ఈ వంకాయలు కూడా వేసుకుంటే టేస్ట్ బాగుంటుందంట. ఈ వంకాయలను అయితే ఇప్పుడు ఇలాగా పొయ్యి పైన ఇలా వేడి చేసుకొని తొక్కంతా కూడా తీసేయాలి.
ఈ వంకాయలను అయితే ఫస్ట్ ఎయిర్ ఫ్రై చేసాము.
సో ఇదిగోండి తొక్కలు తీసేసి వంకాయనైతే ఈ పచ్చి పులుసులో ఇలా డిప్ చేసేస్తున్నారు. అవి తినేటప్పుడు బాగుంటుందంట. ఇది వచ్చేసి వీళ్ళు కడప స్టైలా, రాయలసీమ స్టైల్ అంట.
రాయలసీమ.
సో మా కోసం వెరైటీగా రెడీ చేస్తున్నారు. ఒక్కొక్కరి ఇల్లు ఒక్కోలా ఉంటుంది. వీళ్ళకి ఇక్కడ చిమ్నీ వచ్చింది చక్కగా, కిచెన్లో కబోర్డ్స్ ఇవన్నీ కూడా బాగా వచ్చాయి. మాకైతే ఇవన్నీ రాలేదు.
ఇదిగోండి ఫైనల్లీ పచ్చి పులుసు అయితే తాలింపు కూడా వేసేసుకున్నాము. సో ఎలా చేసాము ఏంటి అన్నది అర్థమైంది కదా, అర్థం కాకపోతే మీకు చివరిలో చెప్తాను.
ఇట్లా పెట్టాకు భాస్కర్, ఇట్లా పెట్టు, అట్లా.
ఎట్లా పెట్ట అది
ఇటు చూడు భాస్కర్ అన్న.
ఇది ఒడ్డోళ్ళు బీహార్ లాగా ఇలాగ వేయాలి. పాటలేం లేవా?
Wish happy wedding anniversary.
Birthday, happy anniversary to you. Happy birthday, happy.
Happy anniversary.
యాభై Birthday అంటున్నాడు.
Wish happy wedding anniversary.
Thank you అన్న, thanks అన్న, thanks అన్న.
పెళ్లి రోజు శుభాకాంక్షలు.
ఎక్స్పెక్ట్ చేయలేదు.
సో ఇదిగోండి ఇప్పుడైతే భోజనాల దగ్గరకు వచ్చాము. ఏమేమి వెరైటీస్ చేశారనేది చూపిస్తున్నాను చూడండి. ఇదిగోండి చెస్వాన్ ఫ్రైడ్ రైసు, అలానే పులగం, పచ్చి పులుసు, దానికి రైతా, టమాటా చట్నీ అండ్ కొబ్బరి చట్నీ. ఈ పులగంతో ఈ చట్నీస్ కూడా టేస్ట్ బాగుంటాయని అవి కూడా చేశారు. అలానే బయట నుండి పరోటాసు, పన్నీర్ కర్రీ కూడా తీసుకొచ్చారు. సో ఇప్పుడైతే మేము ఫుడ్ తిని ఎంజాయ్ చేస్తాం.
ఈ పులగం అలానే పచ్చి పులుసు రాయలసీమ ఫేమస్ అంట. ఇంతకుముందు ఒకసారి వచ్చేటప్పుడు వాళ్ళ ఇంట్లో పెట్టారు, అప్పుడు మాకు బాగా నచ్చింది, అందుకని మళ్ళీ స్పెషల్గా ఇలా చేశారు. యాక్చువల్గా వీళ్ళు నాన్ వెజ్ తినరు, సో అందుకని నాన్ వెజ్ లేదు ఇక్కడ. ఇంకా పచ్చి పులుసు ఎలా చేశారంటే పచ్చి నువ్వులు అలానే పల్లీలు రెండు కూడాను ఫ్రై చేసుకొని, ఆయిల్ లేకుండా ఫ్రై చేసుకొని మిక్సీ పట్టేటప్పుడు అందులో కొంచెం ఉప్పు, కారం అలానే బెల్లం వేసి మిక్సీ పట్టుకున్నారు. చింతపండు గుజ్జు సైడ్కి నానబెట్టుకొని ఆ గుజ్జు తీసుకొని అందులో ఇవన్నీ కలిపేసుకోవడం. ఇంకా పచ్చి ఉల్లిపాయ ముక్కలు, కొత్తిమీర, కరివేపాకు అన్నీ పచ్చివే వేసుకుంటాము. లాస్ట్గా మనం రసంకి ఎలా పోపేసుకుంటామో అలా పోపేసుకుంటే పచ్చి పులుసు అయితే రెడీ అయిపోతుంది.
చూసారు కదా ఫ్రెండ్స్, అనుకోకుండా సడన్గా సర్ప్రైజ్ అయితే ఇచ్చారు మా ఫ్రెండ్స్. మేమైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాం. ఇప్పుడు టైం వచ్చేసి ఒంటి గంటన్నర అవుతుంది. ఇప్పుడైతే మా ఇంటికి బయలుదేరుతున్నాం అనమాట. సో ఇదిగో చూడండి, రోడ్లు చూపిస్తాను చూడండి. పట్టపగలే ఏదో ఆరు ఏడు అయినట్టు ఉంది చూడండి. ఇంకా షాపులు అన్నీ కూడా ఓపెన్లో ఉన్నాయి. చక్కగా
రంజాన్ మంత్ కదా, నైట్ అవుతా.
మనుషులు అయితే తిరుగుతూనే ఉన్నారు. యాక్చువల్గా ఇప్పుడు ఇది రంజాన్ కాబట్టి ఈ టైంలోనే వీళ్ళు బాగా తిరుగుతారు, పండగ చేసుకుంటారు వాళ్ళ పండగ అన్నది. సో చూడండి, మొత్తం అన్ని షాపులు ఓపెన్లో ఉన్నాయి, మనుషులు కూడా చక్కగా తిరుగుతున్నారు. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఇదండి ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చకపోతే ఎందుకు నచ్చలేదు అన్నది కామెంట్ చేయండి. అన్నట్టు చెప్పడం మర్చిపోయాను, హ్యాపీ ఉమెన్స్ డే. ఈరోజు ఉమెన్స్ డే కూడా కదా, సో అందరికీ happy women's day.
Like, share, subscribe.